పాలకుల వీక్షకుల వారధి, సామాన్యుడి గలం. ప్రజల్లో చైతన్యం కలిగించడానికి మీ ముందుకు వస్తుంది మీ Nigha TV.
Rajanna Sircilla జిల్లా వేములవాడ ఏరియా ఆస్పత్రిలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యంపై ప్రశ్నించిన యువకుడు.
ఏ ఊరు మీది? కూర్చో, మెల్లగా కూర్చోరు.
మాది వట్టిమల్ల.
వట్టిమల్లనా?
ఉమ్.
అయితే వస్తే బీపీ ఉన్నది కరీంనగర్ అన్న సిరిసిల్లనన్న ఊరు అని చెప్తుండ.
ఉమ్. ఇప్పుడు ఆమెకి ఎత్తారటనా మీ ఎవరు?
ఏమో మేము అడిగినాం కానీ ఇంకేం సమాధానం చెప్తలేరు వాళ్ళు. కానీ అయితే కరీంనగర్ అన్న అటన్న పొమ్మని చెప్పిరా. ఇక్కడ ఏం చేయరట్న వాళ్ళు? బీపీ ఉంటే బీపీ ఉన్న వాళ్ళకి ఏం చూడరట్న వాళ్ళు?
అంటే ఇక్కడ మేడం అక్కడైతే
మేము అయితే సిపిఐ పార్టీ లీడర్ అన్నట్టు ఇప్పుడు మనం ఇక్కడ మేము ఉండంగానే గింత అది చేస్తారు, ఇంకా వేరే వాళ్ళకి ఎంత ఇబ్బంది జరుగుతుంది అనేది మా ఆలోచన గట్ల.
ఉమ్. అదే అయితే ఇక్కడ అట్లా సిరిసిల్ల కరీంనగర్లో అయితే పెద్ద పెద్ద మేడాలు ఉంటారు, అటు చూసే వాళ్ళకి. ఇక్కడ అంత పెద్దవాళ్ళు లేరని అంటుంది.
మరి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ ఎట్లా నడిపించుకుంటారట? మరి వాళ్ళ ఆపరేషన్లు ఎట్లా చేస్తారట వాళ్ళ హాస్పిటల్లో?
ఏమో ఇక అట్లా అంటే ఇక నేను అట్లా ప్రైవేట్ హాస్పిటల్కి పోతుంది ఇక.
సరే. సిరిసిల్ల జిల్లా వేములవాడ ఏరియా హాస్పిటల్లో ఉదయం పది గంటలకు వచ్చి ఇక్కడ వీరు ఒక పెరక మణితేజ వాళ్ళ భార్య డెలివరీకి ఉన్నదంటే రావడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఏరియా హాస్పిటల్లో ఇప్పటి వరకు ఒంటి గంట అయినా కూడా ఆపరేషన్ థియేటర్లకు పోయింది మేడం అనేది చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎంతోమంది ఇక్కడికి వచ్చి మర్రిపోవడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఒక ఆమె ఇప్పుడు మన బండ మన వరి మరిమడ్ల గ్రామం ఆమె అడిగితే ఏమంటుంది అంటే వీళ్ళను భయం ప్రాంతానికి గురి చేస్తారు. ప్రధానంగా ఈ ఏరియా హాస్పిటల్లో మేడం ఎవరైతే గర్భిణీ స్త్రీలకు చూసే మేడం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు బీపీ ఎక్కువ ఉన్నది, లేకపోతే మీకు టెన్షన్ వల్ల బీపీ అవుతుంది, మేము చేయం, లేకపోతే కరీంనగర్ పోండి, సిరిసిల్ల పోండి. ఆమెను ఇప్పుడు అడిగితే ఏమంటుందంటే సిరిసిల్లనన్నా కరీంనగర్ అన్న పొమ్మని చెప్పడం జరిగింది. ప్రధానంగా మా కళ్ళ ముంగంటే వెళ్ళిపోవడం జరిగింది. మేము వచ్చి మూడు గంటలు అయినప్పటికీ ఇప్పటి వరకు పెంచలే డాక్టర్ని పోయి మేము డైరెక్ట్ అడిగితే వాళ్ళు నొప్పులు ఉంటాయి, నొప్పులు ఉన్నప్పుడు పట్టించుకో, కొంచెం ఓర్చుకోవాలి ఎట్లా అని కూడా పెంచలే డాక్టర్ గారు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము అడిగేది ఏంటంటే ఈ ఒక్క వేములవాడలో కోట్లాది రూపాయలు పెట్టి ప్రజలకు అనుకూలంగా వైద్యరీత్యా ప్రజలకు మెరుగుపరిచే విధంగా పనిచేస్తుందని కట్టినటువంటి ఏరియా హాస్పిటల్లో ఇప్పటి వరకు మూడు గంటలకి గర్భిణీ స్త్రీలు వచ్చి కాలయాపన చేసినప్పటికీ కనీసం వాళ్ళని ఎలాంటి చర్యలు తీసుకోకుండా, వాళ్ళని ఎలాంటి వాళ్ళ ఆరోగ్యరీత్యా చెకప్లు చేయకుండా కాలయాపన చేయించుడు ఇది సరికాదు. ఇప్పటికైనా కూడా మేము ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం. ఫోన్ చేస్తే కూడా శ్రీనగర్ లావటలే వాళ్ళ పిఏ గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ పిఏ గారు కూడా మాట్లాడితే మేము ఏమైనా చేస్తారేమో సార్ అని చెప్తా ఉన్నారు వీళ్ళు. ఏంటంటే వాళ్ళు దాటేసడానికి మేము చే చేస్తలేమా సార్, ఇక్కడ పరి ఎవరికేం చేసిరు, మేము వచ్చి మూడు గంటలు స్వయంగా చూసినప్పటికి కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు. గతంలో కూడా మేము చెప్పినాం, కోట్ల రూపాయలు పెట్టి ఈ ఏరియా హాస్పిటల్ నిర్మించడం జరిగింది, ఇలా సరైనటువంటి వైద్యం నిరుపేద కుటుంబాలకు అందడం లేదని చెప్పి చెప్పినప్పటికి కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి చర్యలు కూడా ఈ అధికారులు తీసుకుంటలేరు కాబట్టి దీన్ని వెంటనే దీని మీద చర్యలు చేపట్టాలి. ఈ యొక్క సామాన్యమైన ప్రజలు ఇలా వైద్యరీత్యా ప్రైవేట్ హాస్పిటళ్ళకు పోకుండా ఈ యొక్క హాస్పిటల్ మెరుగుపరిచే విధంగా ఉన్నదని కట్టి కోట్ల రూపాయలు పెట్టి కట్టినప్పటికీ వీళ్ళని ఎలాంటి ప- స్పందన లేకుండా సొంత లాభాల కోసం కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టుకున్నటువంటి డాక్టర్లు వాళ్ళను ప్రైవేట్ హాస్పిటల్కి పోమని చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, వీళ్ళ ఒక ఆరోగ్యరీత్యా ఈ ప్రభుత్వ హాస్పిటల్లో సరైనటువంటి ప- పద్ధతిలో వైద్యం అందడం లేదు. వెంటనే వాళ్ళ ఒక శిక్షలు కూడా మెరుగైన పరంగా చేపట్టని విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా సిపిఐ పార్టీ పరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్పిటళ్ళు ఇలా ఎవరికి సరైనటువంటి వైద్యం అందుతుందని మేము అడుగుతా ఉన్నాం. ఇలా చూస్తే వాళ్ళు మూడు గంటల నుంచి మేము ఇప్పటివరకు ఒక డాక్టర్ కూడా చూసినటువంటి పరిస్థితి లేదని ఇక్కడికి వచ్చి మూడు గంటలు నిలబడ్డా ఇంకెంతసేపు చూస్తారో దాన్ని వెనకసిరి కూడా మాట్లాడతాం, ఆ డాక్టర్తో మాట్లాడినాక కూడా మాట్లాడతామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.